హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఎంతో టేస్ట్గా ఉండే కాకరకాయ కారం చేస్తున్నా. నేను కాకరకాయ కారం కోసం హాఫ్ కేజీ కాకరకాయలు తీసుకున్నా. ఇవి కట్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఇలా కట్ చేసుకున్న కాకరకాయలపై కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు కలపాలి ఫ్రెండ్స్. ఇలా కలుపుకొని
Soft strums
కాకరకాయ ఉల్లికారం నేను స్టఫింగ్ తయారు చేస్తున్నా ఫ్రెండ్స్.
of the warm acoustic guitar blend with the gentle sound of the waves crashing against the shore.
కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ధనియాల పొడి,
A serene melody
పల్లీలు నువ్వుల పొడి,
weaves through the breeze,
కొద్దిగా పసుపు,
creating a soothing rhythm that mirrors the ocean's ebb and flow.
ఒక చెంచాడు ఉప్పు, రెండు చెంచాల కారం, కళ్యామాకు రెమ్మలు రెండు. ఈ మిశ్రమం మిక్సీ చేసుకోవాలి ఫ్రెండ్స్.
The sound of distant gulls and the rolling tide add layers to the tranquil soundscape of this coastal escape.
ఇలా పసుపు ఉప్పు కలిపిన కాకరకాయలు half an hour నానబెట్టుకున్న మిశ్రమం. deep fry కోసం ఆయిల్ పెట్టుకున్నా ఫ్రెండ్స్. ఇలా ఒక్కొక్క పీస్ ఇందులో పెట్టుకోండి ఫ్రెండ్స్. డీప్ ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్. కాకరకాయ డీప్ ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్.
Let the music guide you into an untouched paradise,
ఇలా గింజలు తీసుకున్న కాకరకాయలోకి ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న ఉల్లి కారాన్ని మధ్యలో stuffing చేయాలి ఫ్రెండ్స్.
where stress dissolves like footprints in the sand.
కొన్ని ఆనియన్ ముక్కలు, కొద్దిగా కళ్యామాకు, ఉల్లిల్లి కారాన్ని కొద్దిసేపు ఇలా కలబెట్టిన తర్వాత ఎంతో టేస్ట్గా ఉండే ఉల్లి కాకరకాయ కారం రెడీ ఫ్రెండ్స్.